Welcome to V1 news Telangana. Salura మండల కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని బీజేపీ సాలూర మండల శాఖ ఆధ్వర్యంలో బుధవారం హున్సా, కుమన్పల్లి, సాలంపాట్ ప్రభుత్వ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష అట్టలు, నోట్బుక్స్, పెన్నులు, పండ్లు వితరణ చేశారు. సాలూర మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రజల తరఫున ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షులు రావుబా గంగాధర్, ఇరువంత్ రావు పటేల్, సాయారెడ్డి, మట్టెను ప్రకాష్, పాండు, సుభాష్, మాధవరావు, దశరథ్, బసవరాజు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి వందే వందే. ఏదైతే ఈరోజు నిజామాబాద్ జిల్లా సాలూర మండలంలోని మరి మండలంలో మరి ఈరోజు విమోచన దినోత్సవం సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అట్లాగే ఈరోజు భారతదేశ యొక్క ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మరి అట్లాగే అన్ని సాలూర మండలంలోని హున్సా గ్రామం కావచ్చు, సాలంపాడు గ్రామం కావచ్చు, మరి మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి పిల్లలకు కూడా కొన్ని బుక్కులు కానీ పండ్లు కానీ పంపిణీ కార్యక్రమంలో ఈరోజు సాలూర మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మరి అందరికీ శుభాభివందనాలు.
భారత్ మాతా కీ జై.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.